ప్రకాశం జిల్లా మత్స్యశాఖ నందు ప్రధానమంత్రి మత్స్య సంపద యోజన స్కీమ్ PMMSY అనే స్కీమ్ ద్వారా మత్స్యకారులకు అనేక లబ్ధి పొందు స్కీములు ఏర్పాటు చేస్తున్నాం. అందులో ఒకటి పడవల కొనుగోలు చేయటం. ప్రతి మత్స్యకారులు దాదాపు మనకు 50 కిలోమీటర్ల తీర ప్రాంతం ఉంది. ఇందులో 19 మత్స్యకార గ్రామాలు ఉన్నాయి. దాదాపు 6000 మంది మత్స్యకారులు ప్రతిరోజు వేటకు వెళ్ళడం జరుగుతుంది. వీళ్ళకు దినసరిగా వాళ్ళ యొక్క మోటార్ బోటు కానీ కర్రతెప్పలు కానీ వాళ్ళు జనరల్గా వాడుతూ ఉంటారు. ఇవన్నీ కూడా మేము ఈ రియల్ క్రాఫ్ట్ నందు రిజిస్టర్ చేసి ఉంటాం, మత్స్యశాఖ దగ్గర రిజిస్టర్ చేసి ఉంటాం. సో ఇప్పుడు PMSY పథకం కింద 40% సబ్సిడీతో పడవలు కొనుగోలు చేసే స్కీమ్ ఒకటి వచ్చి మత్స్యకారులకు అందుబాటులో వచ్చి ఉంది. ఇందులో ముఖ్యంగా ప్రతి మత్స్యకారునికి వాళ్ళ రిజిస్టర్ బోటు ఉంటేనే రిప్లేస్మెంట్ ఆఫ్ boats అంటారు. కొత్త బోటు కొనుగోలు చేయటకు ఎటువంటి పథకాలు లేవు. కేవలం బోటు ఆల్రెడీ ఉండి ఉండి అది పాతబడిపోయినా లేకుంటే అది వాడుకకు లేకుండా ఉండి రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్ ఉంటే వారికి బోటు తీసివేసి రిప్లేస్మెంట్గా కొత్త బోటు ఇవ్వడానికి వీలవుతుంది. ఈ కొత్త బోటు యొక్క ఖరీదు వచ్చి 5 లక్షల రూపాయల వరకు ఉంది. ఈ బోటులో వాళ్ళకి మోటార్, ఇంజను, బోటు మరియు వలలు 3 రకాల పరికరాలు ఇవ్వడం జరుగుతుందన్నమాట. సో మత్స్యకారులకు అందరికీ కూడా తెలుసు, వారి వారి యొక్క FLC నందు, ఫిష్ ల్యాండింగ్ సెంటర్స్ నందు సాగరమిత్రులని అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ ఉన్నారు, మత్స్యశాఖ ద్వారా పనిచేసేవారు వారు. కానీ అదేవిధంగా గ్రామ సచివాలయంలో గ్రామ సహాయకులు, మత్స్య సహాయకులు కూడా ఉన్నారు. కాబట్టి మత్స్యకారులు ఎవరైనా ఓటు కావాలి అనుకుంటే అది 50 లక్షలు 5 లక్షల రూపాయలతో 40% సబ్సిడీ రూపాయలు అంటే 2 లక్షలు మాత్రమే సబ్సిడీ ప్రభుత్వం ద్వారా వస్తుంది. వారు తమ సమీపంలోని గ్రామ సచివాలయానికి వెళ్ళి అక్కడ మత్స్య సహాయకం ద్వారా సాగరమిత్ర ద్వారా ఒక అప్లికేషన్ పెట్టుకున్నట్లయితే ఆ అప్లికేషన్ ఆన్లైన్ ద్వారా మాకు వస్తుంది. వచ్చిన వెంటనే మేము వారి చేత మిగతా 60% అమౌంట్ కట్టించుకొని ఆ యొక్క కంపెనీలకు బోటు, ఇంజను మరియు వలలు కావాల్సిన కంపెనీలకు ఆర్డర్ పెట్టి వారికి ఒక మీటింగ్ పెట్టి వాళ్ళకు ఆ బోటు, వల, ఇంజన్ అందజేస్తాము. ఒక జనరల్గా ఆగస్టు 15 కానీ, జనవరి 16, జనవరి 26 కానీ, లేకుంటే ఏదైనా ఒక రోజు మీటింగ్ పెట్టి ఆ యొక్క లబ్ధిని మత్స్యకారులందరికీ కూడా ఆ బోటు, వల, ఇంజను అందజేయడం జరుగుతుందండి.